మహిళల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది అని చెప్పే ప్రయత్నంలో డ్వాక్రా మహిళా సంఘాలకైతే మాత్రం డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలకు ఒక గుడ్ న్యూస్ చెప్పారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. డ్వాక్రా మహిళల్లోని దాదాపు 1 లక్ష గ్రూపుల్ని త్వరలోనే పారిశ్రామికవేత్తలుగా మార్చే ప్రయత్నం చేస్తున్నాము అంటూ ఒక హామీ కూడా ఇచ్చారు. ఒకసారి ఆయన మాటల్లోనే విందాం, అసలు ఏమన్నారు ఏంటో.
1 లక్ష మంది డ్వాక్రా సంఘాల్ని, మంది డ్వాక్రా సంవత్సరం 1 లక్ష మంది డ్వాక్రా సంఘాల్ని పారిశ్రామికవేత్తలు చేయాలనే కార్యక్రమం పెట్టుకున్నాం. 22 మంది పారిశ్రామికవేత్తలు చేయాలనే కార్యక్రమం పెట్టుకున్నాం. సంఘాల్ని పారిశ్రామికవేత్తలు చేయాలనే కార్యక్రమం పెట్టుకున్నాం.
అది మొత్తం 1 లక్ష సంఘాలు, అందుకే నేను మళ్ళీ మళ్ళీ వినిపించాను. 1,00,000 మంది కాదు, 1,00,000 సంఘాలు అంటే ఒక్కొక్క సంఘంలో దాదాపు ఒక 20 మంది ఉండొచ్చు. అయితే సంఘాన్ని బట్టి కూడా ఉంటుందేమో ఆ నెంబర్, కరెక్ట్గా నాకు ఐడియా లేదు. అయితే వాళ్ళందరినీ పారిశ్రామికవేత్తలు చేయడం అంటే సంఘానికి ఒక పరిశ్రమ ఏర్పాటు చేసే అవకాశం ఉండొచ్చు మేబీ. ఎందుకంటే ఇప్పటికే కుటీర పరిశ్రమలు, చిన్న తరహా పరిశ్రమలకి, ఈ ఎంఎస్ఎంఈ పరిశ్రమలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎలాగ సహకారం అందిస్తుంది ముందు నుంచి చెబుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఒక్కొక్క సంఘానికి ఇప్పటికే చాలామంది డ్వాక్రా మహిళలు ఏదో ఒక చిన్న చిన్న కుటీర పరిశ్రమలు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ విస్తరాకులు, మిషనరీస్ కొనుక్కొని దాని ద్వారా, లేదంటే కుట్టు మిషన్లు, ఎంబ్రాయిడింగ్ వర్క్స్, ఇలాగ చాలా. అంటే డ్వాక్రా మహిళలు అయితే ఎవరు ఖాళీగా అయితే ఏముంటారు. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఈ P4 విధానం అనేది ఎలాగ తీసుకొచ్చారు కాబట్టి దానిలో భాగంగా ఇదంతా చేస్తారా? ఏది ఏమైనా 1,00,000 డ్వాక్రా గ్రూపుల్ని పారిశ్రామికవేత్తలను చేయడం అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. కాకపోతే ఈ టర్మ్లో మహిళలకు పెద్దపీట వేస్తామని చెప్తున్న నేపథ్యంలో Chandrababu నాయుడు గారు ఈ హయాంలోనే 2029 లోపే అది చేసి చూపిస్తారా అనేది ఏది ఏమైనా డ్వాక్రా మహిళలకి, డ్వాక్రా సంఘాల గ్రూపులకి ఇది ఒక అతిపెద్ద గుడ్ న్యూస్.